పూర్వకాలంలో ఒక పొగురుబోతు రాజు ఉండేది. ఒకసారి నమాజ్ చదివేటువంటి ఒక భక్తుడిని, ఒక విశ్వాసవంతుడిని చాలా హీనంగా, కొద్ది కూడా గౌరవించకుండా, మాట్లాడంలో కూడా ఒక పద్ధతి లేకుండా గర్వవంతుడు అనమాట. గర్వి అతను రాజు, మహారాజు. ఏం చెప్తాడంటే, ఏమయ్యా హజరత్, నువ్వు మంచివాడివి లేకుంటే నా ఇంటి కుక్క మంచిదా? అప్పుడు ఆ హజరత్ ఏం చెప్తాడంటే, మహారాజు గారు చనిపోయేటప్పుడు నా నోటి నుండి కలిమా లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదుర్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం చదివి నేను చచ్చిపోతే మీ కుక్క కన్నా నేను మంచివాణ్ణి, కానీ నేను చనిపోయేటప్పుడు నా నోటి నుండి కలిమా రాలేదు, నాకంటే మీ కుక్క మంచిది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ మహనీయుడికి బాగలేక వచ్చి ఆయన ఆఖరి స్థితిలో ఉంటాడనమాట. అప్పుడు ఆయన కుమారుడితో పిలిచి ఏం చెప్తాడంటే, నాయనా, నేను అల్లా సుబ్హానహు తాలా కరుణా కటాక్షముతో ఆయన దయతో నేను చనిపోయేటప్పుడు నా నోటి నుండి కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అని నేను చదివి చనిపోతే ఈ రాజ్యానికి పరిపాలించే మహారాజు కాడు పోయి మీతో మా నాన్నగారు ఒక మాట చెప్పమన్నారు అని చెప్పి ఈ మాటను చనిపోయేటప్పుడు ఆయన కలిమా చదివి చనిపోయాడు అని చెప్పి చెప్పాలి. ఆయన హజరత్ గారు ఆ విశ్వాసవంతుడు, మహాత్ముడు, అల్లాని జ్ఞానించే వాళ్ళు, అల్లాని పూజించే వాళ్ళు, అల్లా నామస్మరణని స్మరించే వాళ్ళు, ఇస్లాం మార్గంలో నడిచేటట్టు వాళ్ళకి గర్వము ఉండదు. హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఎవరి శరీరములో రాయి గింజంత గర్వంగా ఉన్నా స్వర్గంలో పోవడం వాళ్ళు చాలా దూరమైన మాట, స్వర్గం సువాసన వారికి లభించదు. కాబట్టి విశ్వాసవంతులు అల్లా మార్గంలో ప్రవక్త గారి పద్ధతుల్లో పాటించే వాళ్ళకి గర్వం ఉండదన్నమాట. అలాగే ఆయన చనిపోయేటప్పుడు కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చదివి చనిపోతాడు. ఆయన ఎత్తుబడి పూర్తిగా అయిపోయిన తర్వాత ఆయన కుమారుడు మహారాజు కాడికి బయలుదేరుతాడు. మహారాజు కాడు బయలుదేరిన తర్వాత హాజరై, మహారాజు గారు మీతో ఒక మాట చెప్పాలా, నేను మా నాన్న ద్వారా ఒక మాట మీకు చెప్పండి అని చెప్పి మా నాన్నగారు నాకు చెప్పాడు చనిపోయేటప్పుడు, కాబట్టి ఆ మాట మీకు చెప్పడానికి వచ్చాను. ఏం చెప్పారు? మా నాన్నగారు ఒకసారి మీతో చెప్పున్నారు ఒక మాట, ఒకసారి మీరు అడిగారు నువ్వు మంచివాడివా లేకుంటే నా కుక్క మంచిదా అన్నప్పుడు హజరత్ గారు ఏం చెప్పారంటే, మహారాజు గారు, నేను చనిపోయేటప్పుడు కలిమా చదివి కానీ చనిపోతే మీ కుక్క కన్నా నేను మంచివాణ్ణి, కానీ చనిపోయేటప్పుడు కానీ కల్మా నా నోటి నుంచి రాకపోతే నాకంటే మీ కుక్కే మంచిది. ఎందుకోసం అంటే మనిషి చనిపోయేటప్పుడు కలిమా కానీ చదివి చనిపోతే స్వర్గ నివాసుడు. చనిపోయేటప్పుడు కల్మా రాలేదనుకోండి ఆయన నరకంలో పోతాడనమాట. ఎందుకోసం అంటే ఈ 5 పూట నమాజ్ చదవడము, ఉపవాసాలు ఉండడము, ఇది దానం ఇవ్వడము, తల్లిదండ్రి సేవ చేయడము, భార్య బిడ్డల హక్కులు తీర్చడము, వాగ్దానం చేస్తే పూర్తి చేయడం, ఇదంతా ఎందుకోసం అంటే చనిపోయేటప్పుడు కలిమా నోటి నుండి రావడానికి. అప్పుడు ఆ రాజు చెప్తాడనమాట, ఆ హజరత్ గారి కుమారుడు, మా నాన్నగారు చనిపోయేటప్పుడు కల్మా చదివి చనిపోయారు. అప్పుడు ఆ మహారాజు ఏం చెప్తాడంటే, మహారాజుకి ఆ హజరత్ గారు ఏం చెప్పారంటే, నాయన మహారాజు చెప్పు, నీ కుక్క కన్నా నేను మంచివాడిని, నేను చనిపోయేటప్పుడు కల్మా చదివి చనిపోయాను అని చెప్పు. వెంటనే ఆ మహారాజుకు చెప్పంగానే మహారాజు భయపడిపోతాడు. నాయన ఇటు రమ్మని చెప్పి పిలిచి ఆ గర్వం అంతా వదిలిపెట్టేసి చాలా నిదానంగా ఆ కలిమా నన్ను కూడా చదివించు, నేను కూడా ఆ కలిమా చదివి ఇస్లాంలో చేరాలని నేను నిర్ణయం చేసుకుంటున్నాను అని చెప్పి ఆయన కలిమా చదివి ఇస్లాంలో ముస్లిమ్స్గా మారతాడనమాట. ఆ తర్వాత ఆ గర్వమైన మాటలు, ఆ గర్వమైన పనులు వదిలిపెట్టేసి ఒక మంచి వ్యక్తిగా బతుకుతాడు. అల్లా తాలా మమ్మల్ని అందరినీ కూడా ఇస్లాం ధర్మాన్ని పాటించి సన్మార్గం నడిచే భాగ్యాన్ని అల్లా సుబ్హానహు వ తఆలా మాకు ప్రసాదించాడు.